Hi friends, welcome to Vara village vlogs. బాగున్నారండి అందరూ? మేము బాగున్నామండి. ఇదిగోండి, ఈరోజు అయితే రథసప్తమి కదండి, అందుకని నేనైతే ఈరోజు ఓలిగలు చేస్తున్నానండి. అదేనండి, ఇదిగోండి దీనికోసం అయితే ముందుగానే బ్యాళ్ళు అయితే ఉడకబెట్టుకున్నానండి. చూడండి, ఇట్లా ఒక బేడ పట్టుకుంటేనే మనకైతే మెత్తగా అయిపోతాయి. అంతవరకు అయితే ఉడకబెట్టుకోవాలండి. ఇవన్నీ కూడా నేను ఉడకబెట్టేసుకున్నాను. ఉడకబెట్టిన తర్వాత ఇవన్నీ ఒక బొక్కల గంట ఉంటుంది కదండి, గిన్నె అట్లా, దాంట్లోకైతే నీళ్ళు అయితే వడపోసేయాలండి. ముందు నీళ్ళు వడపోసేసి ఇవన్నీ బ్యాళ్ళంతా కూడా పక్కకు వస్తాయండి. ఇవన్నీ పక్కన పెట్టేసి కొద్దిసేపు అయితే నీళ్ళు ఒడిసిపోతాయండి. మనకు గుజ్జు గుజ్జు కాకుండా ఉంటుంది, గట్టిగా వస్తుందండి బాగా పూర్ణం అయితే. ఇవన్నీ కూడా నేనైతే రోడ్లో పోసి రుబ్బుకుంటున్నానండి. చూడండి ఎంత బాగా మెదిగిపోతాయో, ఫాస్ట్గా మెదిగిపోతాయండి. మీరైతే మిక్సీ కూడా వేసుకోవచ్చండి. నాకైతే మిక్సీలో వేయండి, నేనైతే రోట్లో రుబ్బుకుంటాను. ఇవి మెదిగిపోయేలోపు ఇంకా బెల్లం కూడా అండి, అర్ధ కేజీ బెల్లకండి అర్ధ కేజీ బెల్లం తీసుకున్నానండి. అర్ధ కేజీనండి బెల్లు. అర్ధ కేజీ బెల్లం తీసుకొని ఇదంతా కూడా పగలగొట్టేసుకుంటానండి మెదిగిపోయిన తర్వాత. అంతేనండి. చూడండి ఎంత బాగా మెదిగిపోతున్నాయో. బాగా ఉడికిపోయింది కదండి పప్పు. మనకు పప్పు ఎంత బాగా ఉడికిపోతే అంత బాగా మెదిగిపోతుందండి పప్పు ఫాస్ట్గా. సండే అయినా కానీ మేము పండగని రోజు రథసప్తమిని చేయలేదండి చికెన్ అందు, అందుకే సాయంత్రం అయితే ఓలిగలు చేస్తున్నానండి. ఇదిగోండి బెల్లం కూడా అర్ధ కేజీ అండి. అది ఎంత వస్తుందండి బెల్లం, రెండు ఉంటలే వచ్చినదండి అర్ధ కేజీకి. అందుకేనండి ఇదంతా కూడా పలగొట్టేసుకుంటున్నాను. మనము చిన్న చిన్న ఉంటలు ఉన్నా కానీ మెదగదండి, అలాగే ఉంటుందండి. అందుకే అంత నున్నగా పలగొట్టేయాలండి, తురుముకున్నట్లు అయిపోవాలండి మెత్తగా కూడా. ఇదంతా కూడా నేను పడగొట్టేసుకుంటున్నానండి. అవి మెదిగిపోయిన తర్వాత ఈ బెల్లం అయితే కూడా అందులో వేసి రుబ్బేస్తానండి. ఇదిగోండి ఇంకా రెండు అయితే రెండు యాలకులు వేసానండి. కొద్దిగా కొబ్బరి వేసానండి, పచ్చి కొబ్బరి. అది క్లిప్ అయితే మిస్ అయిపోయిందండి. ఇదిగోండి ఇంకా నెయ్యి అయితే వేసి పూర్ణం అంతా కూడా బాగా కదిపేసి పెట్టుకున్నానండి. నెయ్యి వేసానండి. ఇదిగోండి ముందుగానే గోధుమ పిండి కలిపి పెట్టుకున్నాను. ఉప్పు వేయకూడదండి, చపాతీ పిండిలాగా కలుపుకోవాలా. ఉప్పు ఉంటే బాగుండదండి, అందుకే ఉప్పు వేయకుండా చపాతీ పిండిలా కలుపుకొని ఇందులో ఇంకా పూర్ణం మిశ్రాన్ని అయితే ఉంట చేసి అందులో అయితే పూర్ణం పెట్టేసి చుట్టూ కారం నేను మడిసినట్లండి అలా మడిసేసి అట్లాగే ఒత్తేస్తానండి. పూరీల బండ పైన చేసుకుంటాను నేను. ఇదిగోండి గ్యాస్ అయితే లేదు, పొయ్యి పైన చేస్తున్నానండి. చూడండి ఎంత బాగా వస్తున్నాయి, అటువైపు ఇటువైపు రెండు వైపులా కూడా బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలండి. నేనైతే నూనెలోనే ముంచుకుంటానండి ఆ చపాతీ ముద్దను. నూనెలోనే ముంచుకొని బండపైన రుద్దేసి అలాగే ఇక్కడ బండపైన చేసుకుంటానండి. చాలా బాగుంటాయండి, తిన్నా కూడా తినాలనిపిస్తాయండి ఈ ఓలిగలు అయితేనా. మా సైడ్ అయితే రాయలసీమ సైడ్ ఎక్కువ అండి.
మొన్న అయితే చేశాను కదండి సంక్రాంతి రోజు, కాకపోతే అప్పుడు సెల్లు స్ట్రక్ అయిపోయింది, అందుకే చే వీడియో అయితే తీసుకోలేదండి. ఈరోజు అయితే తీస్తున్నానండి. మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీలాంటి సపోర్ట్ ఇచ్చడం వల్లనే మేము కూడా కొద్దిగా పైకి వస్తామండి. నేను వంటలు అయితే ఇక్కడే పొయ్యి మీదనే చేసుకుంటానండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటాయండి ఓలిగలు అయితే. అదేనండి, కొద్దిగా యాలకులు, కొద్దిగా పచ్చి కొబ్బరి వేసి పిండిలో కొద్దిగా నెయ్యి వేసి కలిపేస్తే బాగుంటుందండి, టేస్ట్ బాగుంటాయి. ఇదిగో చూడండి, లాస్ట్కి అయితే ఇలా చేశానండి. ఇంకా చేస్తున్నాను, మళ్ళీ మబ్బు ఉందండి బయట, అందుకే వీడియో రాదని మీకైతే చూపించేస్తున్నాను. Thank you for watching. Please subscribe చేయండి, లైక్ చేయండి. బాయ్ అండి.